నమస్తే, welcome to S N nine News. Meela Mahadev సారథ్యంలో నడపబడుతున్న మారుతి హై స్కూల్ ముందస్తుగా బతుకమ్మ వేడుకలు నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థులు తయారు చేసుకొచ్చిన బతుకమ్మలకు రాచర్ల కమలాకర్, మీలా మహాదేవ్ బహుమతులు అందజేశారు. రాచర్ల కమలాకర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత పది సంవత్సరాలుగా మారుతి స్కూల్లో ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నామని అన్నారు. ఇటీ కార్యక్రమంలో మారుతి స్కూల్ చైర్మన్ మీలా మహాదేవ్, హోండా షోరూం అధినేత రాచర్ల కమలాకర్, స్కూల్ ప్రిన్సిపల్ శ్రీలత, స్కూల్ ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు సునీల్ రెడ్డి, అనిల్ కుమార్, రేణుక, భవానీ, లక్ష్మీకుమారి, రాధ పాల్గొన్నారు.
Silence.
శుభాకాంక్షలు చెప్పండి, నేను ఇస్తా. శుభోదయం అందరికండి. ముందుగా మన సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, పెద్దలకి, వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలందరికీ కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా యొక్క మన సూర్యాపేటలోనే మారుతి విద్యానికేతన్ అంటే ప్రతి ఒక్కళ్ళకి క్రమశిక్షణకు మారుపేరు. దానికి సంబంధించిన ఈ యొక్క గత ఎనిమిదేళ్లుగా సుమారుగా తెలంగాణ వచ్చిన కాడి నుంచి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడేలాగా మనం స్కూల్లో మా యొక్క చైర్మన్ మీలా మహాదేవ్ గారు అండ్ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా సహకారంతో యొక్క ఫ్యాకల్టీ, టీచర్స్, ఉపాధ్యాయులు అండ్ టీచర్స్ అందరూ కూడా సమిష్టి కృషితోటి మన సంస్కృతి సాంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా ఇక్కడ బతుకమ్మ సంబరాల్ని ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. సో దా- మన సంస్కృతికి సంబంధించిన ఆ ఆ యొక్క పూలు అన్ని రకాల కలర్స్ తోటి ఇక్కడ పిల్లలతోటి eighth class, ninth class, tenth class పిల్లలందరూ కూడా చాలా అద్భుతంగా చక్కగా ఒక వారం రోజుల ముందే మనకి బతుకమ్మ వచ్చింది అన్నంత సంబరంగా ఉంటూ ఇప్పుడు ఈ హాలిడేస్లో వాళ్ళు చక్కగా చదువుతో పాటు వాళ్ళు ఎక్స్కర్షన్స్, విద్య అన్ని రకాలుగా ఉన్నారు. వీరందరూ ఇంత ముందుగా రావడానికి లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ కారణం కూడా మా యొక్క ఫ్యాకల్టీ, హెడ్ మాస్టర్, ప్రిన్సిపాల్ వీళ్ళందరూ కూడా సమష్టి కృషితో ఇస్తున్నారు. వారిని ముఖ్యంగా అభినందిస్తూ ఇంత చక్కటి ఉ- ఉత్సాహం, ప్రోత్సాహం ఇస్తున్నటువంటి మా చైర్మన్ మీలా మహాదేవ్ గారిని, మారుతి విద్యానికేతన్ ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ని మరియు మాకు కోఆపరేషన్ చేస్తున్నటువంటి ఇండైరెక్ట్, డైరెక్ట్ ఉన్నటువంటి ఫ్యాకల్టీని, ఉపాధ్యాయ బృందాన్ని అభినందిస్తూ thank you for giving this opportunity. Once again congratulation, compliments for Bathukamma సంబరాలు.
ముఖ్యంగా తెలంగాణ యొక్క సాంప్రదాయాలకు అతిపెద్ద నిలవైనటువంటి ఈ బతుకమ్మ పండుగని ఈరోజు శ్రీ మారుతి విద్యానికేతన్లో అతి వైభవంగా జరుపుకుంటున్నందుకు ఇందుకు సహకరించినటువంటి మా మేనేజ్మెంట్ అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు తల్లిదండ్రుల యొక్క సహకారంతో, మేనేజ్మెంట్ యొక్క సహకారంతో మా మారుతి స్కూల్లో గత పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ బతుకమ్మ సంబరాలను అతి వైభవంగా జరుపుకుంటున్నాము. ఇందుకు సహకరిస్తున్నటువంటి మా మేనేజర్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు కేరాఫ్ అడ్రస్ మన మారుతి స్కూల్. మారుతి స్కూల్ అంటే విద్యకు, ఉద్యోగాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. గౌరవనీయులు శ్రీ కీర్తిశేషులు మీలా సత్యనారాయణ గారు ఈ మారుతి స్కూల్ అని ఒక చిన్న మొక్కని స్థాపిస్తే, ఇప్పుడు ఇంతింతై వటుడింతై అని చెప్పేసి సుమారు నలభై సంవత్సరాల నుంచి మా పాఠశాల సమాజంలో వెలుగొందుతుంది. సంతోషం. తర్వాత వారి తర్వాత వారి వారసులైనటువంటి ఒక మా పాఠశాల చైర్మన్ గౌరవనీయులు శ్రీ మీలా మహాదేవ్ గారు, వారు కనుసన్నలతోని మా పాఠశాల దినదిన ప్రవర్ధమానతని ముందుకు వెలుగుతుంది. తర్వాత ట్రస్ట్ సభ్యుల సహకారం, తర్వాత పేరెంట్స్ సహకారం, ఉపాధ్యాయుల సహకారం, అందరి సహకారంతో మేము ఈ తెలంగాణ సంస్కృతి సంస్కృతితోని మేము ముందుకు పోతున్నాం. ఇంతటితో.